ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం అంటే చాలా గ్రేటే కదా. మన కుప్పంలో మళ్ళీ anna canteen రీఓపెన్ చేసినారు. ఐదు రూపాయలు ఇస్తే ఒక టోకెన్ ఇస్తారు. టోకెన్ తీసుకొని నేరుగా లోపలికి వెళ్ళిపోవడమే. ఐదు రూపాయలకి ఈ కాలంలో కప్పు టీ కూడా రాదు. అలాంటిది ఐదు రూపాయలకే భోజనం అంటే చాలా గ్రేట్. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం lunch, evening dinner.
anna canteen ఒక కాన్సెప్ట్ అది. ఎవరైనా పెళ్లి చేసుకున్నా లేకుంటే మీ జన్మదిన సందర్భంగా కానీ పది మందికి అన్నదానం చేయాలంటే anna canteen బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు తిరుమలలో దేవస్థానం తరపున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఉచితంగా ప్రతిరోజు అన్నదానం చేయగలుగుతున్నారంటే అది ఆ anna canteen యొక్క ప్రయోజనం.
శిల పలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు ఫల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘం.